ధృతరాష్ట్ర మహారాజు ఎంత పెద్ద సామ్రాజ్యానికి ఎంత పెద్ద మహారాజు అయినా కూడా తన తల్లి చేసిన చిన్న తప్పు వలన జీవితమంతా అంధునిగా బ్రతకాల్సి వచ్చింది. భర్తకు లేని చూపు నాకు కూడా అవసరం లేదు అని గాంధారీదేవి కూడా కళ్ళకు గంతలు కట్టుకుంది. అందుకు కారణమైన ధృతరాష్ట్రుడి తల్లి అంబిక చేసిన చిన్న తప్పు ఏంటి? శాంతన మహారాజుకు సత్యవతికి పుట్టిన కుమారులు చిత్రాంగదుడు, విచిత్ర. శాంతన మహారాజు చనిపోయిన తర్వాత తన బాధ్యతలు అన్ని భీష్మాచార్యుడు తీసుకుని అంబికను అంబాలికను ఇద్దరినీ కూడా విచిత్ర వీరునికిచ్చి వివాహం చేయగా సంతానం లేకనే మరణిస్తాడు విచిత్ర వీరుడు.
వీరుడు.
భీష్ముడేమో ఆజన్మ బ్రహ్మచారిగా భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. రాజ్యానికి వారసుల కోసం నియోగ పద్ధతిలో పిల్లలని పొందటానికి సత్యవతి యొక్క పెద్ద కుమారుడు వేదవ్యాసుని గదిలోనికి వెళ్లిన అంబిక వ్యాసుడు కుమారుణ్ణి ప్రసాదించే సమయంలో కళ్ళు మూసుకున్నందువలన తల్లి యొక్క ప్రవర్తన కడుపులోని బిడ్డపైన పడి ధృతరాష్ట్రుడు అంధునిగా జన్మించాడు. ఈ సంఘటన కడుపుతో ఉన్న ప్రతి స్త్రీకి కూడా ఒక మంచి సందేశం.